మా కంపెనీ తరఫున అనదర్ టూ క్రోర్స్ ఈ విలేజెస్లో స్పెండ్ చేసి మీకు కావాల్సిన అవసరాలు కూడా మేము తీరుస్తాం. ఇవన్నీ మా అట్లీస్ట్ మా కమిట్మెంట్. I I think మీరందరూ దయచేసి ఆలోచించండి, మనందరం ఎవరికి ఓటేయాలా, ఎవరైతే మనకందరికీ సపోర్ట్ చేస్తారో అనుకో.
ఇక్కడ ycp కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, గ్రామ ప్రజలు, అక్కచెల్లెలు అందరూ కూడా ఈ
రాజకీయ మర్మాలను మనకు విప్పి చెప్పరు, ఆడపడుచులంతా నా తోబుట్టువులంటడే.
పొద్దున్నే ఇప్పటికే ఆలస్యమైనా మీరు ఇంకా పొద్దున్నే వచ్చారు. మిమ్మల్ని అందరినీ అభినందించాలి. చాలా సంతోషం. పెద్ద పుత్తేడు పెద్ద పంచాయతీ, దగదర్తి మండలంలో పెద్ద పంచాయతీ ఇది. మిగతా దగదర్తి మండలం ఒక ఎత్తు, పెద్ద పుత్తేడు ఒక ఎత్తు. మీరు ఈ మండలంలో ఉండాల్సిన వాళ్ళు కాదు. అనుకోకుండా కొడవలూరు మండలంలోనో ముచ్చి మండలంలోనో ఉండాల. ఆ రోజు విభజనలో దగదర్తి మండలంలో పడింది, డెల్టా ఏరియా మీది. మీరందరూ విఘ్నులు. ప్రతి ఒక్కరికి ఇన్ని కాలనీలు ఉన్నా ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మీ యొక్క నిర్ణయం బాగా తీసుకోగలరు. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే, మనకి మనం ఓటేసుకుందామా లేకపోతే ఇంకెవరన్నా కళ్ళబొల్లి మాటలకు వాళ్ళకు ఓటేద్దామా అని. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలే అధికారంలో ఉన్నాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఈ మునుపెన్నడు ఎవరు చేయని విధంగా పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి అందింది, అందలేదా? ప్రతి ఒక్కడికి అందింది. మీరందరూ దయచేసి ఆలోచించండి, మనకు మేలు చేసిన వారికి ఓటేయాలనా లేక అరిచేతిలో వైకుంఠం చూపిస్తానన్న చంద్రబాబుకు ఓటేయాలన్నా ఆలోచించండి. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఏ విధమైన కార్యక్రమాలు చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మనసు మార్చుకొని చాలా చేస్తానంటున్నాడు. అది పుట్టుకతో వచ్చింది, అది చచ్చిపోయిన దాకా అది అట్నే ఉంటుంది వ్యవహారం. జగన్మోహన్ రెడ్డికి కానీ రాజశేఖర రెడ్డికి కానీ పేద బలహీన వర్గాల వారిని హక్కును చేర్చుకునేది అతని యొక్క వాళ్ళ
నిజంగా మీకు జగనన్న మీద ఉన్న అభిమానం ఎటువంటిదో కూడా అర్థం చేసుకుంటున్నాం. తప్పకుండా మీరు ఈ జరగబోయే ఎన్నికల్లో మన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు విజయసాయిని మంచి మెజార్టీతోటి మీరు గెలిపించాలని, అదేవిధంగా అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ.
ఈ గ్రామంలో మన గొట్లపాలెం గ్రామంలో నాకు ఎక్కువ బంధువులు మిత్రులు ఎక్కువ ఉండేటువంటి గ్రామం ఇది. గతంలో కూడా బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఆశీర్వదించినప్పుడు చాలా సంతోషంగా ఉండింది. ఈరోజు పదమూడవ తారీఖు జరిగేటువంటి ఎన్నికల ప్రచార నిమిత్తం మన గ్రామానికి రావడం, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, గ్రామ ప్రజలు, అక్కచెల్లెలు అందరూ కూడా ఈ సందర్భంగా కోరుకునేది ఏమిటంటే, ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే కాబోతున్నటువంటి మీ ఆశీస్సులతో ప్రతాప్ రెడ్డి గారిని మీరందరూ కూడా దీవించాలని చెప్పి కూడా ఈరోజు మీ దీవెనల కోసం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ ముప్పై ఒక్క మంది మాలాంటి ఎంపీలకి నాయకుడైనటువంటి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు నెల్లూరు వాసి, మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అంతేకాకుండా అత్యుత్తమ పార్లమెంటేరియన్గా బిరుదు పొందినటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు జగనన్న ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ఇక్కడ ఆయన ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం అంటే ఈ నెల్లూరు పార్లమెంటుకి ఎంత ప్రాధాన్యత జగనన్న ఇస్తున్నారో మనం అందరం కూడా గమనించాలని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి వారు మన గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం మీ ఆశీర్వాదం కోసం విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రేయోభిలాషి అయినటువంటి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సర్పంచి నాగమణి గారు, అదేవిధంగా మండల కన్వీనర్ ప్రసాద్ నాయుడు, ఇంకా కూడా మన వివేక్ రెడ్డి, చాలా మంది ఉన్నారు, ఒకరని కాదు చాలా మంది వైఎస్ఆర్సీపీ. మదను మీకు మదనన్న మాకు ఎప్పటి నుంచో తెలుసు, నలభై సంవత్సరాలు అమర్నాథ్ రెడ్డి వాళ్ళ అన్న మదనన్న ఎప్పుడు వచ్చినా వాళ్ళ ఇంట్లోనే ఆతిథ్యం. వారు కోటి రూపాయల పైనే ఈ గత మూడు సంవత్సరాలు వాళ్ళ అరవిందో సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ గ్రామం కోసం, ఈ గ్రామం ఆయన రాజకీయాల్లో పెద్ద కనపడ్డు, కానీ సొంత గ్రామం అని చెప్పి ఈ గ్రామాని పేరు కూడా మార్చి శ్రీరాంపురం అంటే శ్రీరాముడు ఆశీస్సులు ఉండాలని పేరు కూడా మార్చడం, జీవో ఒకటే రావడం, ఆ జీవోను కూడా విజయసాయి రెడ్డి గారు తొందరలోనే దాని కార్యరూపం దాల్చేట్టుగా కూడా వారు చేయాల్సినటువంటి బాధ్యతలు కూడా నా నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇందాక పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పాడు, ఇది డెల్టా ప్రాంతం అయినా కూడా తాగునీటి సమస్య ఉంది ఇక్కడ. దాన్ని ఆయన దృష్టికి మదన్ మోహన్ రెడ్డి గారు ఇందాక తీసుకోబోయారు. ఇక్కడ తాగునీటి సమస్య ఉంది కాబట్టి ఈ జిల్లా ఈ గ్రామాల్లో దాన్ని మీరు తీర్చాలి. ముప్పై గ్రామాలు అంటే ఇమీడియట్గా మన ప్రభుత్వం వస్తుంది.
కాబట్టి ఇక్కడ విమానాశ్రయం నిర్మిస్తే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఈ యొక్క దేశానికే కనెక్టివిటీ పెరుగుతుంది, ఇతర దేశాలకు కనెక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక విమానాశ్రయం నిర్మించాలన్నటువంటిది నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. అది ఇక్కడే దగదర్తిలోనే వీలు పడుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. Parliamentary committee standing committee chairman గా, అధ్యక్షుడిగా నేను తప్పకుండా ఇక్కడ విమానాశ్రయం, ఎందుకంటే ఇది మా కమిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి విమాన సివిల్ ఏవియేషన్ కానీ, నౌకాశ్రయాలు కానీ, రోడ్లు కానీ అన్నీ నా పరిధిలోకి వస్తాయి కాబట్టి స్టాండింగ్ కమిటీ చైర్మన్గా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విమానాశ్రయం తీసుకొచ్చేదానికి చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అని. పారిశ్రామిక అభివృద్ధి కోసం, ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికోసం ఇక్కడ ఇంకొక ఇండస్ట్రియల్ హబ్ని ఏర్పాటు చేయాలన్నటువంటిదే మరొక ఉద్దేశం. ఇండస్ట్రీస్ వస్తే ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, యూత్కి యువ యువక యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు, తలసరి ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణాలు పెరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని అటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేయింద అభివృద్ధి చేయాలన్నటువంటిదే నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా నేను లోక్సభ సభ్యుడిగా, నేను శాసనసభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారని మీ యొక్క సమస్యలను మా సమస్యలుగా భావించి మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామనని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న గారు ఒక్క విషయం మన నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి ఇరవై పంచాయతీల్లో తాగునీటి సమస్య ఉంది అన్నటువంటి విషయం. తప్పకుండా రక్షిత మంచినీటి పథకం కింద ఈ ఇరవై గ్రామాలకు తాగునీరు తాగునీరు వసతిని కల్పిస్తామనని తప్పు నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం, తప్పకుండా తాగునీరు సమస్య అన్నటువంటిది రాబోయేటటువంటి రెండు సంవత్సరాల కాలంలో సమస్య పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క గ్రామం నామం, ఈ యొక్క గ్రామ పేరును కూడా జీవో శ్రీరామ్ నగర్గా మార్చేదానికి, శ్రీరాంపురంగా మార్చేదానికి ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికల కోడ్ అమల్లో ఒక రాకుండా మళ్ళీ తిరిగి మన అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా జీవో కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, లోక్సభ అభ్యర్థిగా నేను మీ ఆశీర్వాదం కోసం ఇక్కడికి వచ్చాను. శాసనసభ సభ్యుడిగా శాసనసభ పోటీ చేస్తున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటున్నారు. మా ఇద్దరికీ కూడా మీరు ఓటు వేసి గెలిపించి మీ యొక్క మీ మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి అమరన్నకి, మధు మదన్ మోహన్ రెడ్డి అన్నకి, అందరికీ, వివేక్కి, మిగతా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.